మును ముందు జీవితం బాగుండాలంటే ఇప్పుడే మన పనులు సరిగ్గా ఉంచుకోవటం నేర్చుకోవాలి. ఇప్పుడు జాగ్రత్త లేకుండా, ఇప్పుడు ప్రార్థన మానేసి, ఇప్పుడు ప్రార్థన చేయటం మానేసి, ఇప్పుడు దేవుని స్తుతించడం మానేసి, ఇప్పుడు దేవుని సొమ్మును దిగమింగేసి అన్నీ చేసేసి నాకు ఒకనాడు నెత్తి మీదకి దాని ప్రభావం, దాని పర్యవసానం దిగి నువ్వు ఏడిస్తే ఏం లాభం అది? ఆ స్థితులు రాకుండా ఉండటకు దేవుడు చెబుతున్నాడు, ముందు నుంచి మీరు జాగ్రత్తగా ఉండటం నేర్చుకుంటే ఒక దినమున నేను నిన్ను ఆశీర్వదించు వాడినై ఉన్నాను. ఆయనలోకి వచ్చిన ప్రతివాడికి ఒక ఒక డేట్ రాసి, ఒక తారీఖు రాశాడు. ఆ తారీఖున, ఆ దినమున ఎవడు ఆపినా ఆగని ఆశీర్వాదం వాడి మీదకి దిగి వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దినం ఒకటి రాశాడు దేవుడు. అప్పటి వరకు సరిగ్గా ఉండటం నేర్చుకోవాలి. దేవుడు చెప్పినట్టు నడుచుట మనం అలవర్చుకోవాలి. ఏ దారి దేవుడు చూపిస్తున్నాడో ఆ దారిలో నిలబడటం నేర్చుకోవాలి. దేవుడు దీవించే దినము కొరకు కనిపెట్టుకుని మనం జాగ్రత్తగా అడుగులు వేయటం నేర్చుకోవాలి. దేవుడు కరుణించే వరకు మన కన్నులు దేవుని వైపు చూడాలి తప్ప మళ్ళీ తిరిగి అటుపక్కకి ఇటుపక్కకి, ఆళ్ళ వైపుకి, వీళ్ళ వైపుకి, లోకం వైపుకి, పాపం వైపుకి తిప్పి చూసే లక్షణాలు తెచ్చుకోవద్దు. అందుకని కొంత కొంతమందిని మనకు మన కళ్ళ ముందు పెట్టి పాఠముగా ఉంచుతాడు. వాళ్ళని చూసి నేర్చుకుంటారు, వాళ్ళకి ఏ దెబ్బ తగిలింది వాళ్ళని చూసి మీరు తెలుసుకొని జాగ్రత్త పడాలి. కొంతమందిని పాఠంగా దేవుడు పెడతా ఉంటాడు. అదిగో అంజూరం అనే ఆ పాటలో మూడు చరణాలు ఉంటే రెండు చరణాల్లో పాఠము అనే పదం పెట్టాడు. ఏం పెట్టాడు? నూట ఇరవై సంవత్సరాలు నోవాహు దేవుని వార్తను చాటిస్తే వాళ్ళు మాట, దేవుని ప్రభు మాట వినలేదు. విననందుకు వారు నీటిలో మునిగిపోయి, ఇది నీకు పాఠము కాదా? మాట విననందుకు వాళ్ళు దేవుని మాట విననందుకు ఏమయ్యారట? మునిగిపోయి, ఇది నీకు పాఠం కాదా? వెనక్కి తిరిగి చూడొద్దని లోతు సతీమణికి, లోతు భార్యకు దేవుడు చెప్పాడు, చెప్పలేదా? నోళ్ళు తెరవాలి. వెనక తిరిగి చూసినందుకు ఉప్పు స్తంభమాయను, ఇది నీకు పాఠము కాదా? వెనక తిరిగి చూడొద్దని చెబుతున్నా, ఇది నీకు పాఠం కాదా? పలానా వాడు తిరుగుబాటు చేసి దేవుని మీద ఎరగబడి సేవకుడి మీద దూషణ దూషణ మాటలు మాట్లాడి మందిరం మానేసి వాడి ఇష్టానుసారంగా తిరిగినందుకు ఎక్కడో నడి నడి రోడ్డు మీద రాలిపోయాడు, పాఠం కాదా? కళ్ళ ముందు ఇన్ని దృష్టాంత్యాలు దేవుడు ఉంచినా జ్ఞానం రాకపోతే ఎట్లాగండి? ఆడెవడికో జరిగింది నాకు జరగదని ఎందుకు అనుకుంటున్నాను అట్లాగా? ఆ కుటుంబం దెబ్బతింది నా నాకేం కాదు అట్లా ఎందుకు అనుకుంటున్నావు? వాడు ఎవడికో గాయం కలిగింది నాకెందుకు కలగదని ఎందుకు అనుకుంటున్నావు? పాపము పాపమే, పాపము చేసిన వాడికి శిక్ష తప్పక రావటం రావటమే.
దానికి మినహాయింపేమో లేడు. ఆడి అయ్యగారు, ఇది అమ్మగారు, ఆడి విశ్వాసి, ఇది సంఘ పెద్ద అని మినహాయింపుల పాపానికి ఏమి తిత్తు తీసి వదిలిపెడద్ది. అది తోలులు చేస్తుంది. జాగ్రత్తగా దేవుళ్ళు నడుచుకోవడం నేర్చుకోవాలి. నేను మిమ్మల్ని దీవిద్దాం, ఆశీర్వదిద్దామని పిలిస్తే మీరేంట్రా శాపం తెచ్చిపెట్టుకుంటా అంటారు. నేను మిమ్మల్ని అభివృద్ధిలోకి తెద్దాం అనుకుంటే, మిమ్మల్ని పైకి తెద్దాం అనుకుంటే, లోకంలో గనుల్ని గొప్పవాళ్ళని చేద్దాం నేను అనుకుంటుంటే మీరేంటి నాశనానికి పోతానంటారు. ఎందుకని నేను పిలిచింది? ఎట్లా బతుకుటాక నేను పిలిచింది? నేను పిలిచిన పిలుపేమిటి? ఇప్పటికైనా మీరు ఆశీర్వాదం పొందుకునే స్థితిలోకి రావాలి. ఆయన ఆశీర్వదించాలంటే ఏం చెప్పాడు తెలుసా? కీడుకు ప్రతి కీడు మీరు చెయ్యొద్దు. ఏం చేయొద్దు? నేను మిమ్మల్ని పిలిచాను, ఆశీర్వదిస్తాను కనుక మీరు ఏం చేయకూడదు? కీడుకు ప్రతి కీడు మీరు చేయొద్దు. మీకు ఎవడైనా కీడు చేయొచ్చు, కానీ తిరిగి మళ్ళీ మీరు వారికి ఏం చేయకూడదు? కీడు చేయొద్దు. దేవునికి అప్పచెప్పండి, ప్రార్థన చేయండి, మొరబెట్టండి. నీకు ఎవడ కీడు చేసాడు వాడిని బట్టి దుఃఖపడు. అంతేగాని కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలు కాలనే నిర్ణయాలు తీసుకోవద్దు ఎప్పుడు కూడా. నాకు ఇది చేసాడు, నేను ఆడికి అది చేద్దామని తలంపు మనలో క్రైస్తవులు దేవుని బిడ్డల్లో ఉండకూడదు. నువ్వు కీడు చేస్తే ఎంత చేస్తావు? పావల వంతు చేస్తావు. అదే నేను జోక్యం చేసుకుని నేను దెబ్బ కొట్టడం మొదలు పెడితే వాడు చేసిన కీడుకు వాడి తరం నిలబడదు, వాడి తరం కూడా, వాడి పునాదులు కూడా కనబడ అటువంటి దెబ్బ కొడతాను. నువ్వు తెలియక ఏదన్నా కీడు చేస్తే పర్వాలా, కానీ తెలిసే కావాలని పన్నాగల పన్ని, కుట్రల పన్ని కీడు చేసావంటే దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. వాడు మన కీడు చేశాడేమో కానీ అవతల వాడికి నువ్వు కీడు చేయొద్దు, వదిలేసేయి. దేవుడు ఏం చేస్తాడు? వాడికి అది చేస్తాడు. ఏదో స్థలం వచ్చింది, దాన్ని ఎట్లా కొట్ట ఇల్లు కట్టుకుందామంటే ఒక దుర్మార్గుడు బయలుదేరి మరి ఏం చెప్పి చచ్చాడో పంచాయతీలో, మరి వాళ్ళకి ఏం చెప్పాడో, ఉన్న స్థలం వెనక తీసేసుకుంటామని కాగితాలు నోటీసులు. అరే నీకేం బాధ? ఆడికి స్థలం వచ్చింది, ఆడికి కట్టుకుంటాడు, నీకేం బాధ? వాడి నోటికాడ కూడి తీయాల్సిన అవసరం నీకేముంది? వాడు ఏదో లోను పెట్టుకున్నాడు, లోన్ రావాలి, లోన్ ఇవ్వద్దు ఆ అమ్మాయికి, అది ఆ అమ్మాయి మంచిది కాదు, అటువంటిది ఇటువంటిదని రకరకాల మాటలు చెప్పి లోన్ ఆపేసింది ఇంకొక తల్లి. ఇలాంటి కీడు పనులన్నీ చేసేవాళ్ళు ఉంటారు. మనకు చేశారు కాబట్టి మనం కూడా చేయాలని మీరు తలంపులు పెట్టుకోవద్దు. కీడుకు ప్రతి కీడు మీరు చేయొద్దు, వదిలేసేయండి, నేను చూసుకుంటాను, వాళ్ళ లెక్కలో వాళ్ళ అంతు నేను తేల్చుకుంటాను. మన వల్ల ఎవరికి దెబ్బ తగలని జీవితం జీవించడం మనం నేర్చుకోవాలి. ఆశీర్వాదం రమ్మంటే దేవుడు తీసుకొస్తాడు.
నిన్ను బట్టి ఎవరు ఏడుస్తున్నారో, నిన్ను బట్టి ఏ కుటుంబం బాధపడుతుందో, నిన్ను బట్టి ఏ తల్లి బాధపడుతుందో, నిన్ను బట్టి ఎవరు ఎవరిని బాధ పెట్టే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. మీ వలన ఎవడైనా సంతోషపడాలి తప్ప మీ వలన ఎవడు ఏడిచే పరిస్థితి మీరు బ్రతకొద్దు. ఆ బతుకు మీకు చేతనైతే అవతల వాడికి సహాయం చేయండి, కానీ అవతల వాడి నోటికాడ ముద్ద తీయొద్దు, అవతల వాడి కడుపు మీద కొట్టొద్దు, అవతల వాడి కీడు అన్నట్టుకి మనం చేయకూడదు. ఎప్పుడైతే కీడు విషయమై మనం దూరంగా ఉంటాము, ఏ కుటుంబానికి నష్టము కలిగించిన వారిగా మనం ఉంటాము, ఒకనాటికి దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఆయన దిగి వస్తాడు. దీవించేవాడిగా, లేవనెత్తేవాడిగా దేవుడు దిగి వస్తాడు. రెండో మాట ఏం చెప్పాడు తెలుసా? దూషణకు ప్రతి దూషణ మీరు చెయ్యొద్దు. ఏం చేయొద్దు? దూషణకు ప్రతి దూషణ. మిమ్మల్ని చాలామంది చాలా రకాలుగా ఏం మాటలు మాట్లాడతారు? దూషణ మాటలు మాట్లాడతారు. మీ నాశనం కోరుకుంటారు, మీ పతనం కోరుకుంటారు. మీ కళ్ళ ముందే నోరెత్తి మీ పేరెత్తి మిమ్మల్ని తిట్టొచ్చు. మీరు లేకపోతే ఎవరెవరికో చెప్పి మీ పేర్లు ఎత్తి మిమ్మల్ని తిట్టొచ్చు. కానీ నువ్వు తిరిగి నోరెత్తొద్దు అన్నాడు దేవుడు. ఇన్నేళ్లగా నేను నోరు మూసుకుని ఉన్నది ఎందుకు తెలుసా? దేవుడు కొట్టే దెబ్బలు వేరుగా ఉంటాయి కాబట్టి. నేను కూడా నా చేతిలో మైక్ ఉంది, నేను కూడా నాలుగు మాటలు తిరిగి అనగలను, చేతకాకేం కాదు. నేనంటే నాలుగు మాటలే అనగలుగుతా. కానీ దేవుడే జోక్యం చేసుకుంటే జరిగే పరిస్థితులు వేరుగా ఉంటే తగిలే దెబ్బ వేరుగా ఉంటుంది. జ్ఞాపకం పెట్టుకోవాలి. వాళ్ళు అన్నారని మనం నోరు జారి, వాళ్ళు తిట్టారని మనం కూడా తిట్టి, వాళ్ళు మాట్లాడని మనం కూడా మాట్లాడి, ఇలాంటి పనులు మన జీవితంలో మానుకోవాలి. ఇది దేవుని దేవుని బిడ్డల లక్షణాలు కాదు అన్నీ. దావీదు తన తన బృందం ఒకసారి అరణ్యంలో నడుస్తూ ఉండగా షిమీ అనేవాడు ఒకడు దావీదు వెంట నడుస్తూ దావీదుని శపిస్తున్నాడు. దావీదు నువ్వు నాశనం గాను, దావీదు నువ్వు చచ్చిపోవాలి, దావీదు నువ్వు అట్ట అయిపోవాలి, నువ్వు ఇట్లాగా అయిపోవాలి, నీ బ్రతుకు నీ కుటుంబం శిథిలం అయిపోవాలి. ఇట్లా మాట్లాడుతుంటే దావీదు పక్కనున్న వాళ్ళకు కోపం వచ్చింది. కానీ దావీదుకు కోపం రాలేదు. దావీదు అంటాడు, ఏమని అనుకుంటా అనుకుంటా పోనీ, అనుకుంటా అనుకుంటా పోనీ, అదేంటయ్యా ఆయన నన్ను మాట్లాడినాడు అనుకున్నా పోనీ అంటావు నువ్వు, ఏ నోరు లేదు నీకు చేత కాదా అంటే అని అంటాడు. దేవుడే తీర్పరి అన్నాడు. దేవుడే తీర్పరి.
మనల్ని ఎవరేమంటున్నారో తిరిగి అవే వాళ్ళ మీదకి దేవుడు రప్పించేవాడు ఉన్నాడు. దావీదుని ఏ శాపంతో ఏ మాటలతో మాట్లాడాడో ఆ మాటలు తిరిగి షిమి అనేవాడి మీద దేవుడు పంపించాడు. వాడి కుటుంబము చిన్న భిన్నమైపోయింది. ఎవడు మనల్ని శపిస్తున్నాడో, ఎవడెవడు దూషణ మాటలు మాట్లాడు, తిరిగి అవే వాడి మీదకి దేవుడు పంపిస్తాడు. ఎవడిని వదిలిపెట్టడు దేవుడు. నోరు తెరిచి అవతల వాడి కుటుంబ నష్టాన్ని, అవతల వాడి నాశనాన్ని, అవతల వాడి పతనాన్ని, అవతల వాడి గురించి దురాలోచనలు పెట్టుకుని దుర్మార్గ మాటలు మాట్లాడుకునే లక్షణాలు దేవుని ప్రజల్లో చాలా మందిలో ఉన్నాయి. అవి మనలో ఉండకూడదు అనేది దేవుడు చెప్తున్నాడు.